కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, ఏరే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది G+1 independent house అండి. ఇది సెమీ కమర్షియల్ కూడా వస్తుంది. కింద షాప్ అను 2 కార్ పార్కింగ్లు అండ్ బైక్ పార్కింగ్ ఇచ్చారు. 120 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇండిపెండెంట్ హౌస్ అండి. కింద వచ్చి ఒక shop, 2 car parking, bike parking ఇచ్చారు. పైన వచ్చి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. 120 గజాలు semi commercial independent house for sale అండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది కింద shop plus 2 car parking and ఒక బైక్ పార్కింగ్ అండి. పైన వచ్చి డబుల్ బెడ్రూమ్ హౌసు. టోటల్గా G+1 municipal approval plan కలదండి. ఈ యొక్క ఇంటి ముంగలొచ్చి 33 అడుగుల రోడ్డు, మొత్తం కలిపి 2100 స్క్వేర్ ఫీట్ వస్తుంది. East facing and north facing వస్తుందండి. పైన వచ్చి కింద సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు సుట్టుగుంట సెంటర్ నుంచి నల్లపాడు వెళ్ళే రోడ్లో హౌసింగ్ బోర్డు కాలనీలో వస్తుంది. ఈ యొక్క ఏరియా చాలా మంచి ప్రైమ్ లొకేషన్ వస్తుందండి. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటాయండి. ఈ యొక్క హౌస్ మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. ఈ యొక్క హౌస్ చుట్టుపక్కల రెసిడెన్షియల్ అండి మొత్తం టెంపుల్స్ కానీ స్కూల్స్ కానీ కాలేజీలు కానీ కలవండి. ఏరియా బాగుండిద్ది. రోడ్లు కూడా అన్ని విశాలవంతమైన రోడ్లు. ఒక ఏరియాలో అందరూ ఎంప్లాయీసే ఉంటారు. 120 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన G+1 semi commercial independent house for sale Guntur housing board కాలనీలో వస్తుంది. వర్మ నెక్స్ట్ లెవెల్లో ఉంది ఇంటీరియర్ అలా ఉందండి. నేను చెప్పటం కాదు, ఈ యొక్క వీడియోని మీరు చూస్తే ఆ యొక్క ఇంటీరియర్ అలానే ఉందండి. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి 1,05,00,000 అండి. ఈ యొక్క ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ అవైలబుల్. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క హౌసు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును.
ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ జరిగిందండి. మీరు ఈ యొక్క వీడియోని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ గురించి కానీ క్వాలిటీ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties, Guntur. Thank you.